హాయ్ ఫ్రెండ్స్, ఇది ప్రమోషన్ వీడియో కాదండి. మీకు ఆర్గానిక్ పద్ధతిలో పండించినవి చూపించాలనేసి చూపెడుతున్నాను. ఇవి మా అన్నయ్య ప్రొద్దుటూరులో కాదరవల్లి చెప్పిన పద్ధతుల్లో బిజినెస్ చేస్తున్నాడండి. బిజినెస్ అంటే బిజినెస్ కాదండి, ఇవి మిల్లెట్స్ ఏ పద్ధతిలో వాడాలి, ఎలా వాడాలి అని దానికోసం అనేసి అందరినీ మోటివేట్ చేయడానికేనండి ఇవన్నీ అమ్ముతున్నాడు. ఇవి వాడితేను మాత్రము గ్యారంటీగా మీకు 100% వెయిట్ లాస్ కావడం అయితే నేను గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే నేను ఒక్క ఐటము కొర్రలు వాడే 5 kgs తగ్గానండి. అలాగే మీరు అన్ని రకాలు వాడారంటే ఏ జిమ్కు వెళ్ళనవసరం లేదు, ఏ ఎక్సర్సైజులు చేయనవసరం లేదు. కేవలము కాదర్వల్లి గారు చెప్పిన పద్ధతిలో మీరు వాడారంటే మాత్రము గ్యారంటీగా వెయిట్ లాస్ కావచ్చు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రాబ్లం అదే కదండి, ఒబెసిటీ కదా. ఇవి వాడారనుకోండి, మీరు పిల్లలకు కూడా అలవాటు చేశారనుకోండి, చాలా హెల్తీగా ఉంటారు. దానికి నిదర్శనము మా అన్నయ్యనండి. తనకి ఏవి లేకుండాను కాదర్వల్లి పద్ధతుల్లోనూ అన్నీ తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటున్నాడు, వెయిట్ లాస్ కూడా అయ్యాడు. అందుకనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ చాక్లెట్స్ అంటే మిల్లెట్స్తో తయారు చేసినవండి, చాలా బాగున్నాయి. మేము టేస్ట్ కూడా చూసాము, చాలా బాగున్నాయి. అందుకనేసి మీరు ఒక్క పూటైనా కూడాను మిల్లెట్స్ వాడి మీరు ఆరోగ్యంగా ఉంటే అదే అందరికీ సంతోషం కదండి. ఇంట్లో ఒకరు వాడుతుంటే ఆ మార్పును చూసి మిగతా వాళ్ళు కూడాను ఫాలో అవుతుంటారు. అన్ని రకాల జబ్బులకు పనిచేస్తాయండి మిల్లెట్స్. మీరు ఏ జబ్బు ఉన్నా కూడా వాళ్ళను అడిగితే కాదర్వల్లి గారు ప్రతి వీడియోలోనూ చెప్తుంటారు ఏ జబ్బుకు ఏ మిల్లెట్స్ వాడాలి అనేసి. మీరు కాదర్వల్లి గారి వీడియోస్ చూసారంటే కనుక మీకు ఏ జబ్బుకు ఏ మిల్లెట్ వాడాలి అనేది, ఏ రకంగా వండుకొని తినాలి అనేది అర్థమవుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ మిల్లెట్స్ వాడండి. ఇప్పుడు వచ్చే జబ్బులకు ఈ ఆర్గానిక్ వాడడం మంచిది కదా. ఎప్పుడు కూడాను మనము మందులతో వాడినవి వాడటం వలన జబ్బులు ఎక్కువ అవుతున్నాయండి ప్రతి ఒక్కరికీను. ప్రతి ఇంట్లోనూ జబ్బు లేని మనిషే ఉండట్లేదు కదా. అందుకనేసి అవి రాకుండా ఉండాలంటే మనము ఆర్గానిక్ పద్ధతిలో పండించినవి వాడటం మంచిది కదా. ఇవి కూడా చాలా బాగుంటాయండి. మొదట అలవాటు కావాలి అంతేను. అలవాటు అవుతే కనుక చాలా చాలా బాగుంటాయి. అన్నం అన్నం అంటాం కానీ అన్నం వల్ల ఏం ఉపయోగం లేదండి. అది ఇవి బలం కూడాను వాడటం వలన ఆర్గానిక్ పద్ధతిలో పండించినవి. తర్వాత మిల్లెట్స్ పూర్వం అందరూ ఈ మిల్లెట్సే వాడేవారండి. అప్పుడు రైస్ తక్కువ, మిల్లెట్సే ఎక్కువగా వాడేవారు. అప్పుడు పూర్వం వాళ్ళకు జబ్బులు కూడా చాలా తక్కువ అండి. అందుకనే అందరూ కూడాను ఈ మిల్లెట్స్ వాడండి. అందుకనే మరీ మరీ చెప్తున్నానండి. ఇవి డోరు డెలివరీ కూడా మా అన్నయ్య చేస్తాడు. మీరు కొరియర్ చేయాలన్నా కూడా కొరియర్ చేస్తాడండి.
రీజనబుల్ రేట్స్ అంటే తను బిజినెస్ లాగా చేయట్లేదండి. అందరినీ మోటివేట్ చేయాలనేసి బిజినెస్ ప్రారంభించాడు. షుగర్ అయితే గ్యారంటీగా తగ్గుతుందండి. చాలామంది షుగర్ కోసమే వచ్చి తీసుకెళ్తున్నారు. ఈ మిల్లెట్స్ వాడడం వలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీరు వీడియోలో కాదర్వల్లి గారి వీడియోస్ చూస్తున్నారంటే మీకే అర్థమవుతుంది. చాలా బాగుంటాయండి.